మనం పొందితే అందులో ఈ ఘోర సంసారం విషయం తెలుస్తుంది. ఘోర సంసారం విషయము ఎలా తెలుస్తుంది అని చెప్పంటే, మనం విచారణ చేసినప్పుడు సాధన చతుష్టయ సంపత్తిలో మొట్టమొదటి ఏందయ్యా చెప్పండి? నిత్యానిత్య వస్తు వివేకం. రెండవది ఇహమూర్తార్థ ఫలభోగ విరాగము. మూడవది సమాధి షట్క సంపత్తి. నాలుగవది ముముక్షత్వం. ముముక్షత్వం అంటే మోక్షం. మోక్షం అంటే ఏంటిది అంటే ఈ జన్మల నుండి, ఈ శరీరము నుండి, ఈ లోకము నుండి విడుదల, జైలు నుంచి విడుదల అయినట్టుగా, మనం ఒక బంధం నుంచి విడుదల అయినట్టుగా దానిని ముక్తి అంటారు. ముక్తి అంటే కూడా విడుదలనే, మోక్షం అంటే కూడా విడుదలనే. ఇటువంటి విడుదల చివరిగా మనకు కలుగుతుంది. అయితే ఈ సాంప్రదాయంలోకి వస్తే ముక్తి మోక్షం మనకు కలుగుతుందా అంటే కలుగుతుంది, అదొక స్టేజ్. కానీ అది కలిగినాక అక్కడికి ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది మన దాంట్లో మన సాంప్రదాయంలో ఉన్నారు, లేరని కాదు. దాన్ని దాటేసి ఈ ముక్తిని మోక్షాన్ని దాటేసుకొని మోక్షాతీతమైనటువంటిది ఏదైతే ఉందో దానికి మళ్ళీ వీడు గురువు దగ్గర సేవ చేసి ప్రయాణం చేస్తే అక్కడి ఉన్నటువంటి యొక్క తత్వం ఏదో అది నీకు గురువు గారు అందిస్తారు, అది నువ్వు అందుకుంటావు. అప్పుడు నీకు ఈ జననం అనేటిది కానీ మరణం అనేటిది కానీ రెండు లేకుండా అయిపోతాయి. జననము అన్నప్పుడే మరణం అనే వెంటనే దాని వెంటనే ఉంటుంది. పుట్టినాము అంటే జాతస్య మరణం ధ్రువం అంటారు. అంటే పుట్టగానే చస్తామని చెప్పని ఒక ధృవీకరణ చేసుకుని ఒక డాక్యుమెంట్ దగ్గర పెట్టుకున్నట్టు అనమాట. ఎవరమైనా, ఎంత పెద్దవారైనా, ఎటువంటి వారైనా, అవతారమూర్తులైనా, అటువంటి దాన్ని చూసినప్పుడు ఈ సృష్టిలో నిత్యమేది, అనిత్యమేది, ఏది శాశ్వతమైనటువంటిది, ఏది అశాశ్వతమైనటువంటిది అనేటువంటి దానిపైన విచారం చేస్తే మనకు కొంచెం దారి దొరుకుతుంది, ఒక బాట మనకు అందుతుంది, దాని చేత మనం ప్రయాణం చేస్తాం. రెండోది మనకేంది? ఇహమూర్తార్థ ఫలభోగ విరాగం. దీనిని విరాగం అంటే సామాన్యమైనది కాదు. ఇది ఎంతటి వారికైనా కలగడం చాలా కష్టం.
అందుకే మనకు ఈశ్వరత్రయాలలో మొట్టమొదటిది ఈ దారీశన చెప్పారు. దారీశన అంటే ఏ యొక్క దారి గుండా మనము ప్రయాణమై వచ్చినామో ఈ భూమి మీదకి, ఈ భూమండలం మీదకి, తిరిగి మళ్ళీ అదే దారికి ఆశించడమే దారీశన. ఏ తండ్రి మూత్రద్వారం గుండా బయలుదేరామో, ఏ తల్లి మూత్రద్వారం గుండా మనం బయటకు వచ్చామో, తిరిగి మళ్ళీ ఆ ద్వారానికి ఆశించడమే దారీషణ అంటారు. ధనీషణ అంటే మీకు తెలుసు, ధనం మీద ఆపేక్ష. పుత్రీషణ అంటే తెలుసు, పుత్రుల మీద పిల్లల మీద ఆపేక్ష. ఇవన్నీ కాబట్టి ఇటువంటి యొక్క ఈశ్వరత్రయాలలో మనం చిక్కుకొని, మలత్రయాలలో చిక్కుకొని, బంధత్రయాలలో చిక్కుకొని వీడు విరాగం పొందడము మానుకుంటాడు. ఎందుకంటే అది రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, ప్రేమగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. దీన్ని విడిచిపెట్టలేని ఎటువంటి వాడైనా విడిచిపెట్టాలంటే వానికి వైరాగ్యం కలగాలి. ఎప్పుడు వైరాగ్యం కలుగుతుంది? చచ్చిపోయే సమయంలో తను లేవకుండా అయినప్పుడు, మంచం మీద పడి మలమూత్రాలలో పొరలాడేటప్పుడు విసుగు చెంది ఎందుకు నేను పుట్టాను, ఎందుకు ఈ జన్మ నాకు వద్దు మళ్ళీ అని చెప్పని అప్పుడు అనుకుంటాడు. కాబట్టి ఇది విచారం చేయడము రెండవ సాధన. మూడవది మనకు శమషట్క సంపత్తి, శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానమైనటువంటి యొక్క షట్ సంపత్తిని పొంది వాటిలో ఉన్నటువంటి పద్ధతులంతా కూడా ఆకలింపు చేసుకొని వాటిని సాధనలో పెట్టుకొని నిత్య జీవితంలో వాటిపైన నడుచుకుంటూ అంతరింద్రియ నిగ్రహము, బహింద్రియ నిగ్రహము, ఏమి విననేర్పు, శ్రవణం చేయడం నేర్పు, విననేర్పు, ఓర్పు కలగడము, సహనం కలగడము, క్షమ దయ కలగడము, అందరిపైన దయార్థులై ఉండడము, మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పి అనుకోవడము, ఇటువంటివన్నీ కలగడము. ఇది మూడవది. నాలుగవది మనకు ముముక్షత్వం. ఈ విధంగా కలిగినప్పుడు అంటే ఈ ఘోర సంసారం అనేటువంటి యొక్క బాధని తెలుసుకునేటప్పుడు తెలుసుకున్నటువంటి వానికి ఈ సృష్టి అంతా కూడా, ఈ జగతంతా కూడా ఉన్నటువంటి ఇప్పుడు 145 కోట్లు మన భారతదేశం ఉంది. ప్రపంచమంతా ఇప్పటికి 800 కోట్ల చిల్లర ప్రపంచమంతా ఉంది. ఈ అంతా కూడా నేనయ్యే ఉన్నాను, నా స్వరూపమయ్యే ఉన్నది. నేను వేదన చేస్తే నన్ను వేదన చేసుకున్నట్లే, నిన్ను వెక్కిరిస్తే నన్ను వెక్కిరించుకున్నట్లే, నిన్ను దూషిస్తే నన్ను దూషించుకున్నట్లే. ఎందుకంటే నీలో నాలో ఉన్నటువంటిది ఆత్మస్వరూపం. నిన్న మనకు